సో iBomma website నడిపే హెడ్ ఓనర్ వ్యక్తి అరెస్ట్ అయ్యారు కదా, సో దాన్ని మీరు ఎలా చూస్తారమ్మా?
దాన్నే ఫస్ట్ ఆయనే చెప్పిండు, నేను ఎంచుకున్న మార్గం తప్పైనా కూడా నేను న్యాయమే చేస్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు ఆయన సవాళ్ళు విసిరినందుకు మేము పట్టుకున్నామని సత్యనారాయణ సార్ కూడా చెబుతున్నాడు.
హ్మ్.
వాళ్ళతో కూడా ఏం తప్పు లేదు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇట్టనే ఇంకా దేశం మీద చాలా మంది ఉంటారు దొంగలు, సవాళ్ళు విసరకుండానే దేశాన్ని దోసుకునే దొంగలు.
ఆ! హ్మ్.
వాళ్ళని కూడా పట్టుకోవాలని నేను సత్యనారాయణ సార్ని కోరుకుంటున్నా ఫస్ట్.
ఆ! హ్మ్.
ఇప్పుడు మన ఐబొమ్మ ఏకరు రవి గారు ఎంచుకున్న మార్గం తప్పైనా కూడా చేసే సేవ మంచిదే కదా, మన కోసమేగా.
హ్మ్.
సినిమాకి ఎంత రేట్లు, సినిమాకి ఒక టికెట్ కొనాలంటే మంచి తరగతి మనిషి పోలేతుందా?
హ్మ్.
మాలాంటి వాళ్ళం పోతాం అసలుకి.
హ్మ్.
పోని కష్టపడి ముక్కి మూలిగిపోయినవా పోతే పక్కన ఉండోళ్ళు ఇప్పుడు డబ్బు ఉండోళ్ళు కొనుక్కొని తింటారు.
హ్మ్. హ్మ్.
మేము వాళ్ళ ముఖాలు చూడాల్సిందే కదా. ఏమైనా కొనుక్కుందామా? ఒక 100 రూపాయలు పెట్టి అంటే 100 రూపాయలు కొత్తయా రావు.
హ్మ్.
దాంట్లో ఎంత రేట్లు? ఒక పాప్కార్న్ కొనాలంటేనే 600 700 ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంత డబ్బా నేను ఒక సినిమాకి మన పవన్ కళ్యాణ్ సినిమా పోయి చూసిన.
ఆ!
మరి వాటి గురించి ఎవరు అడగలేదే.
హ్మ్.
ఇప్పుడు అడిగింది రవి గారే కదా.
అంటే ఇప్పుడు సినిమాల టికెట్ రేట్లు పెంచడానికి గవర్నమెంట్ పర్మిషన్స్ ఇస్తుంది. మరి దీనికి రవి గారిని పట్టుకోవడంలో విధంగా చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. దాన్ని మీరు ఎలా చూస్తారు?
అది తప్పు అని చెప్పి పట్టుకున్నారు కరెక్టే, ఆ ఎంచుకోవటం తప్పు కాబట్టి.
హ్మ్. మరి గవర్నమెంట్ ఎందుకు సినిమాల రేటు పెంచుతుంది? మరి మధ్య తరగతి వాళ్ళు సినిమాలు ఎలా చూస్తారనుకుంటున్నారు?
దాని గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. దాని గురించి వాళ్ళ తప్పు అని నేను అన్ను, మన తప్పు ఉందన్నమాట.
హ్మ్.
మన తప్పు కూడా ఉందిగా, మనకు సిగ్గు రాదా?
హ్మ్.
ఎంతమంది సీకొట్టినా కూడా రాజకీయ నాయకులు చెప్పి మనల్ని మోసం చేస్తారు, బడుగు బలహీన వర్గాల పైకి లేపుతున్నాని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా మన సిగ్గు లేకుండా ఓట్లేసి గెలిపించుకుంటాంగా.
హ్మ్.
మన హీరోలకి మన ఫలాభిషేకాలు చేస్తారు మన పిల్లలు.
హ్మ్. హ్మ్.
పోయి ఇంట్లో మనకు భోజనానికి లేకపోయినా కూడా 1000 రూపాయలు టికెట్ తీసుకొని పోయి ఆడ పాలాభిషేకాలు చేసి హీరోని పైకి లేపుతారు.
హ్మ్. హ్మ్.
మరి నీ భవిష్యత్తు ఆడుంది, రోడ్డు మీద ఉందని నువ్వు చూసుకోవట్లేదు కదా.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మనం ఇచ్చిన అలసే కదా, మనం ఇచ్చిన అలసే కదా, మనం బాగుంటే వాళ్ళు అసలు రేట్లు పెంచరు కదా.
హ్మ్.
సినిమా ఆడకపోవటం ఏంటంటే ఆ రోజుల్లో సినిమా 20 ఏళ్ల కింద మా రోజుల్లో సినిమాలో ఒక కృష్ణ గారు కానీ, ఒక ఎవరు శోభన్ బాబు గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, ఎన్టీఆర్ కానీ అసలు ఎన్ని సినిమాలు తీసినారు. ఆ రోజుల్లో సినిమాల స్టోరీలు వేరు, అనుబంధాలు పెట్టారు.
హ్మ్.
ఏ అనుబంధం, అక్కా చెల్లెల అనుబంధం అయినా, అన్నాల తమ్ముల అనుబంధం అయినా, భార్యాభర్తల అనుబంధం అయినా ఆ సినిమాలో కుటుంబాలు చూపించారు.
హ్మ్.
ఇప్పుడున్న సినిమాలో ఏం చూపిస్తున్నారు?
హ్మ్.
ఏమన్నా చూపిస్తారా?
హ్మ్.
అప్పుడున్న సినిమాలో పాటలు 6 పాటలు పెట్టారు.
హ్మ్.
కుటుంబ పరంగా అందరూ వచ్చి ఇప్పుడు కూడా వింటారు ఆ పాటలకి.
హ్మ్.
ప్రతి ఒక్క వాళ్ళు వింటూనే ఉండరు. ఇప్పుడున్న తరం కూడా వింటూనే ఉండరు. ఇప్పుడున్న సినిమాలో పాటలు ఎవరన్నా వింటారా? కాసేపు వింటే ఓ 10 రోజులు వింటారు, మరిసే పోతారు.
హ్మ్.
ఏమన్నా ఉపయోగం ఉందా? ఒక పాట పెడతారు, తన్నుకోవటం కొట్టుకోవటం పెడతారు.
హ్మ్.
అది పెడితే దానికి పోయేది ఎవరు? యువతే కదా.
హ్మ్.
ఇంట్లో తల్లిదండ్రుల మాటలు లెక్క చేయకుండా మా హీరో మా హీరో అని భుజాలు తడుముకొని పోయేది.
హ్మ్.
దానివల్ల ఉపయోగం ఏంది? వాళ్ళు బాగుపడుతున్నారు.
హ్మ్.
దానివల్ల ఎంతమంది బాగుపడతారు? 10 మందే బాగుపడేది. డబ్బు ఉండాలి 10 మందే, డబ్బు లేని వాళ్ళు 90 మంది ఉన్నారు. మరి మనల్ని పీడించుకోనే కదా వాళ్ళు బాగుపడేది.
హ్మ్.
దాని గురించి ఎవరన్నా మాట్లాడతారా?
అంటే ఇప్పుడు రవి గారు ఏవైతే హ్యాక్ అంటే ఈ మూవీ రిలీజ్ కాకముందే హ్యాక్ చేసి మూవీని చూడడము, ఇవన్నీ కరెక్ట్ అంటారా మరి? ఐబొమ్మలో రిలీజ్ చేయడం ఇవన్నీ కరెక్ట్ అంటారా మరి?
ఆయన ఎంచుకున్న మార్గం తప్పు కానీ ఆయన చేసేది బాగానే ఉంది.
హ్మ్.
మరి ఆయన ఏది లేకుండా ఫ్రీగా చూస్తున్నాంగా మనం.
మరి వందల కోట్లు పెట్టి సినిమాలు పెట్టి, బడ్జెట్ పెట్టి సినిమాలు తీస్తారు కదా! ప్రొడ్యూసర్‌లు గాని, డైరెక్టర్‌లు గాని, వాళ్ళు నష్టపోరని వాళ్ళ గురించి ఏమైనా ఆలోచించారా?
ఏమయ్యా వందల కోట్లు పెడతాండ్రు, ఒక హీరోకి కోట్లు కోట్లు ఇస్తాండ్రు, ఒక హీరోయిన్కి ఒక ఐటమ్ సాంగ్ చేయడానికి ఆమెకు కోటి రూపాయలు దాకా 2 కోట్లు దాకా ఇస్తాండ్రు. అవి తగ్గించుకుంటే ఏంది?
హ్మ్.
ఆ సినిమా ఇండస్ట్రీలోనే పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళ కష్టం ఎంత ఉంటుంది, వాళ్ళని చూస్తాండ్రా?
హ్మ్.
ఇప్పుడు గెలితే వీళ్ళు కోట్లు కోట్లు కుబేర్లు అవుతుండ్రు కదా.
హ్మ్.
మరి అది ఆలోచించట్లేదే. దానివల్ల
అంటే ఇప్పుడు ఆ రవి గారు ఏవైతే చేశారో అది కరెక్ట్ అనుకుంటున్నారమ్మా మీరు?
నేను కరెక్టే అనుకుంటున్నా.
హ్మ్. అంటే ఇప్పుడు రవి గారు ఎవరికి దొరకను అయితే మిమ్మల్ని నన్ను పట్టుకోండి అని చెప్పి సవాల్ ఇసిరారు గత కొన్ని రోజుల క్రితం. కానీ ఇప్పుడు పట్టుబడారు. అదిగినా తన భార్యనే పట్టుబట్టించారని చెప్పేసి అంటున్నారు. సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
భార్య పట్టుబడిచ్చిందో ఏం చేసిందో పాప మీద మనకు తెలియదు. ఆమెనైతే బయటికి తీసుకొస్తాను, ఆమె అయితే రాలేదు బయటికి.
హ్మ్. హ్మ్.
కాకపోతే గవర్నమెంట్కి సవాల్ వేసటం తప్పు అయింది, తప్పు కాదా మరి?
హ్మ్.
మన సత్యనారాయణ సార్ అసలు వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నీతికల్లా ఆఫీసర్లు ఉన్నారుగా కొంతమంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సవాల్ విసిరితే వాళ్ళ దమ్మేందో చూపించారు.
ఓకే.
ఓకే. ఇతని మీద పెట్టిన శ్రద్ధ ఈ పాప్‌కార్న్ వాటి మీద ఎందుకు పెట్టట్లేదు మరి వీళ్ళంతా?
వాళ్ళ మీద ఎవరు వాళ్ళు పెట్టలేదంటే మీరు ఎగబడి వచ్చి కొనుక్కుంటారుగా.
సజ్జనార్ లాంటోళ్ళు. ఆ! అంటే కాదు, పెద్దలకి ఆపదొస్తే పరిగెట్టుకుంటా కోట్లు ఇచ్చేలేకి పట్టుకున్నారు. మరి పేదలను పట్టించుకోరా?
పేదలను ఎందుకు పట్టించుకోరు? మనం ధర్నా చేయాలి అప్పుడు. అప్పుడు మనం అంతా ఒకటై మనం మాట్లాడాం. మనం మాట్లాడితే అప్పుడు మనకల్లి మాట్లాడుతారు. మనం మాట్లాడంగా సమస్య మంది కదా, అది
అంటే ఇప్పుడు
అదే. అదే.
ఇప్పుడు
మందేగా, మనమే తిరగబడాలి. అప్పుడు మనం తిరగబడితే ఆ సమస్యకు సొల్యూషన్ అవుతుంది.
ఆ!
లేదమ్మా, ఇప్పుడు ఒక సినిమా రిలీజ్ అయిందనుకోండి. ఎగ్జాంపుల్ నిన్న కాదు మొన్న 'పుష్ప' రిలీజ్ అయింది. ఆ తర్వాత 'ఓజీ' రిలీజ్ అయింది. ఆ తర్వాత ఇప్పుడు ఇంకో సినిమా వస్తది. టికెట్ రేట్లు భయంకరంగా పెంచుతున్నారు. అంటే రూ. 1000, రూ. 1300 టికెట్ రేట్లు పెంచితే ఒక సామాన్యుడు ఎంత డబ్బులు పెట్టి చూస్తారని మీరు అనుకుంటున్నారా మరి?
ఎవరు సామాన్యుడు చూడలేడు, పోగానే మా హీరో సినిమా ఇట్టు కావాలని పోతుండ్రుగా.
అంటే ఇప్పుడు మరి అప్పుడు ఎటు పోయింది? మరి గవర్నమెంటే కదా వాళ్ళకి ఎంకరేజ్ చేసేది ఇవి.
మరి ఇప్పుడు గవర్నమెంట్ ఎంకరేజ్ చేసేది అటు పక్కన పెట్టవయ్యా.
హ్మ్.
మా హీరో సినిమా ఇట్టు కావాలని పిచ్చితో నీకు పూటకు లేకపోయినా కూడా పోతున్నారు కదా, మరి అది ఆలోచించుకోవద్దా? మనమే కదా అది చేసేది.
హ్మ్.
అసలు దాన్ని పైకి లేపేది ఎవరు? మనం కాదా? హీరో ఒక్కొక్క హీరోకు 10 మంది ఉంటారు వాళ్ళకి సేవ చేయటానికి.
హ్మ్.
ఇప్పుడు ఒక్కొక్క రాజకీయ నాయకుడు గెలిస్తే కూడా ఆయన కింద 10 మంది ఉంటారు.
హ్మ్.
ఆయన కింది స్థాయిలో ఉండాలి ఎంత సఫర్ అవుతున్నారు.
హ్మ్.
కానిస్టేబుల్ కాంచి పోలీస్ వ్యవస్థలో కూడా ఎంతమంది ఉన్నారు అనుకున్నాం. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే కాపలా ఉండాలంటే ఉంటారు కదా వాళ్ళు కూడా గవర్నమెంట్ సేవ చేసేవాళ్ళు.
వాళ్ళందరూ ఎంత సఫర్ అవుతారు? బూటు తొడగటానికి ఒకళ్ళు, చెప్పు తొడగటానికి ఒకళ్ళు, తినిపించటానికి ఒకళ్ళు, ఇంకా కడగటానికే లేరు. మరి అదంతా ఆడ నుంచి వస్తుంది? మందే కదా. మరి అవన్నీ ఎవరు అడుగుతారు?
మరి సజ్జనార్ సార్ లాంటి వాళ్ళు మరి ఎందుకు అడగట్లేరు? ఇవి చాలా ఇది కాకుండా దేశంలో చాలా అన్యాయాలు, అక్రమాలు చాలా జరుగుతున్నాయి. వాటి మీద ఎందుకు దృష్టి పెట్టట్లేరు అంటారు మీరు?
అదే మరి నేను కూడా అడుగుతున్నా. ఇప్పుడు ఎట్టాటి దొరికింది సవాళ్ళు ఈయన ఇసిరిండు, ఈయన ఎసరు బట్టి ఈయన దొరికింది, అది తప్పు. ఆ సవాళ్ళు ఎసరటం పోలీస్ వ్యవస్థ మీద గౌరవం ఉండాలి, మర్యాద ఉండాలి. సవాళ్ళు ఎసరకూడదు కదా, అది తప్పు కాబట్టి.
మళ్ళీ సెలబ్రిటీలే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు. మరి సజ్జనార్ సార్ మరి వాటి మీద ఎందుకు ఇన్ని రోజులు యాక్ట్ చేస్తున్నారు? ఎంక్వైరీస్ అని ఇతను ఎంత స్పీడ్గా యాక్షన్ తీసుకున్నా మరి సెలబ్రిటీస్ గినగా ప్రమోట్ చేశారు బెట్టింగ్ యాప్స్ అవి ఇవి. మరి వాటి మీద ఎందుకు శ్రద్ధ పెట్టట్లేరు? చాలా స్లోగా ఎందుకు తీసుకెళ్తున్నారు కేసులను?
అందుకే మరి మనం అడగాలి, అవన్నీ మనమే అడగాలి, మన బాధ్యతే కదా. మరి సెలబ్రిటీలను ఎందుకు వదిలిపెడుతున్నావు సార్? మరి దేశాన్ని నాశనం చేస్తుండా, దేశ ద్రోహి అని తీసుకొచ్చిండు.
హ్మ్.
ఆయన సమస్య కూడా చెప్పిండు, ఐబొమ్మ చేసి ఆయన కూడా చెప్పిండు కదా.
హ్మ్.
లోపల వెనక్కి పెట్టి ఫోన్.
చెప్పినప్పుడు ఆయన సవాల్ ఇసిరిండు కాబట్టి నేను సవాలుగా తీసుకొని పెట్టిండు ఆ సారు, మంచి పనే.
హ్మ్. సవాల్గా తీసుకొని ఇప్పుడు సవాల్గా తీసుకుంటే అక్కడ కరేబియన్ దీవుల్లో వెళ్ళి అరెస్ట్ చేయాలి కానీ హైదరాబాద్ వచ్చిన తర్వాత అతను వచ్చిన తర్వాత మీరు అరెస్ట్ చేయడం అనేది ఏ మేరకు కరెక్ట్ అని ప్రజలు అంటున్నారు.
మరి
సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
లోగో కింద పెట్టండి.
అయ్యో పట్టుకోవటానికి వాళ్ళు ఎన్ని వ్యూహాలైనా వేస్తారు, అది తప్పేట పడతాం మనం.
లోగో కొంచెం కిందికి. హ్మ్.
ఇప్పుడు మనం సవాళ్ళు ఇస్తున్నాం, మనల్ని దొంగను పట్టుకోవాలంటే ఆయన ఎన్ని వ్యూహాలైనా వేస్తాడు. యాడి పత్తడ దొరికి దొంగ దొరకాలంటే ఎన్నో వాళ్ళు వేస్తాడు. అందుకని దొరికింది దాని గురించి కాదు మనం మాట్లాడాల్సింది, మన సమస్య మీద మాట్లాడాలి. ఏం తప్పు చేసి ఎన్నుకున్న మార్గం తప్పే కానీ చేసిన పని మంచి పనే. ఆయన కూడా తప్పని సార్ చెప్పిండు, అందరూ వచ్చి చెబుతున్నారు.
ఓకే. ఇప్పుడు ఓకే. అతన్ని ఇప్పుడు అరెస్ట్ చేశారు. ఇకపై సినిమాలు రావంటావా? చచ్చినట్టు ప్రజలొచ్చి హాల్లోనే చూడాలని వాళ్ళ ఇంటెన్షనా మరి?
అసలు నేను చెబుతున్నా, ఖచ్చితంగా నేను చెబుతున్నా, రాసి పెట్టుకోరు ఒక్కొక్కరు.
ఆ!
సినిమాలు ఇప్పుడు ఈయన యాగ చేసిందని ఈయన జైల్లో పెట్టారు, కరెక్టే.
అవును.
సినిమాలలో అసలు పట్టే లేదు. ఈయన పెట్టినంత మాత్రాన్ని మీ సినిమాలు ఆడతాయి అనుకుంటే అది దుర్గల. ఎందుకంటే కథలు మంచిగా ఉండాలి, కథలు మంచిగా ఉండాలి, అన్ని మంచిగా ఉండాలి.
అంటే దాంట్లో
ఏది మంచిగా లేకుండా ఒక ఆడదాన్ని ఎట్ట పెడతారు అనుకున్నాం? అవలేలకు అంగట్లో బొమ్మ పెట్టినట్టు పెట్టి సినిమా తెస్తారు, ఒక్క పాట పెడతారు, ఒక్క పేలకేసి పెడతారు, యువతను జడగొడతానిక. మరి అది అడగరా?
అది మాట్లాడరు కదా!
అది అడగాలి కదా.
అవి ఎందుకు అడగట్లేరు అంటారు ఇప్పుడు? ఇప్పుడు గవర్నమెంట్ అవే సిస్టమ్ ఎందుకు అడగట్లేరు అంటారు?
మరి అదే అది అడగాల ప్రజలు. గవర్నమెంట్ అడగనప్పుడు మనమే తిరగబడి అడగాల. ఇప్పుడు రాజమౌళి అన్నుండు, ఆయన సినిమా తెస్తుండు, 3 సంవత్సరాలకు ఒకటి తీసినా 4 సంవత్సరాలకు ఒకటి తీసినా కూడా ఆడదాని ఇలువ పెంచుతుండు, ఆయన పేలికలు పెట్టట్లేదు. ఇప్పుడు ఆ సార్ కూడా వచ్చి మాట్లాడుతుండు, నేను విన్నా చూసినా. మరి కొంతమంది సినిమాలు తెస్తాను రే, ఒక్క పాట పెడతారు లింగులు ఇట్టుకోమని, ఆ ఒక్క పాట కూడా ఆడదాన్ని ఎట్ట చూపిస్తారు, అంగట్లో బొమ్మను చూపించినట్టు చూపిస్తారు. మరి దాని మీద మాట్లాడరా ఈ పెద్దలంతా?
ఆ! ఒకప్పుడు సెన్సార్ అంటే ఇలాంటివన్నీ కట్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు సెన్సార్ అంటారు గానీ మొత్తం ఉంటాయి దాంట్లో. డ్రగ్స్.
మరి అందుకే నేను చెప్పేది అదే, మీరు కూడా దోసుకోవాలనే అభిప్రాయం మీనేగా ఆ పేలకేసి ఆడదాన్ని ఆట బొమ్మకు చూపించేది.
మరి పోలీసులు ఎందుకు చూడట్లేదంట ఇలాంటివన్నీ?
మరి అదే చూడాలని నేను చెబుతున్నా.
ఆ!
ఇప్పుడు ఇది ఆయన ఐబొమ్మ రవి గారు చేయటం తప్పే, మీకు సవాల్ వేసటం కూడా తప్పే, మేము కూడా తప్పే అని చెబుతున్నాం. ఆయన పట్టి జైల్లో వేశారు. మరి ఇట్టాడి సినిమాలు తీసేవాళ్ళు యువతను జడగొడతారు కదా, ఇంత పేలకలేసి ఒక్క పాట పెట్టి మీరు దోసుకోవటానికి కాదా?
అవునవును.
మరి అట్టాటి మీద కూడా చర్య తీసుకోవాలని నేను సార్ సత్యనారాయణ సార్ చెబుతాను నేను.